Hi friends, welcome to my channel. Gagan తన చేతిలో శారద ఇచ్చిన నక్లెస్ని పట్టుకొని భూమి వైపు చూస్తూ ఇది మన కళ్యాణ మండపం అనుకుంటాడో లేదంటే శ్మశాన వాటిక అనుకుంటాడో మనకనవసరం, కానీ వాళ్ళ అనుమానాలు తీర్చడానికైనా నేను ఈ నక్లెస్ని నీ మెడలో వేసి నిన్నిక్కడ నుండి తీసుకెళ్తాను అని గగన్ ప్రేమగా భూమి వైపు చూస్తూ అంటూ ఉండగా ఇక భూమి గగన్ని బాధగా చూసి శరత్చంద్ర వైపు కూడా చూస్తుంది. శరత్చంద్ర భూమి వైపు నమ్మలేనట్టు చూస్తూ ఉంటాడు. ఇక గగన్ అడుగులో అడుగు వేసుకుంటూ భూమి ముందుకు వచ్చి భూమి మెడలో నక్లెస్ వేయబోతూ ఉండగా ఇక తన చేతిని నక్లెస్కి అడ్డు పెడుతుంది. ఇక గగన్ వద్దు, మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని గగన్ ధైర్యం చెప్పగానే భూమి శరత్చంద్ర వైపు చూస్తుంది. ఇక శరత్చంద్ర కోపంగా ఉండడంతో తన మెడలో నక్లెస్ వేస్తున్న గగన్ని ఒక్కసారిగా నెట్టేసి ఆ నక్లెస్ని గగన్ వైపు విసిరేస్తుంది. నేను ఎప్పుడైనా ప్రేమించానని మీకు చెప్పానా అని భూమి అంటూ ఉండగా ఇక గగన్, శారద, పూర్ణి ముగ్గురు భూమి చేసిన పనికి షాక్ అవుతారు. ఇక శరత్చంద్ర కూడా షాక్ అవుతాడు. భూమి, నువ్వు నన్ను ప్రేమించలేదా అని అడుగుతుండగా నేనిప్పుడైనా ప్రేమించానని చెప్పానా? అన్నం పెట్టిన అధికారంతో మీరు మీ భార్యగా, మీ కోడలిగా, మీకు వదినగా నన్ను తీసుకోవాలి అనుకుంటే నేనొస్తానా? నాకంటూ ఒక మనసు లేదా అని కోపంగా ప్రశ్నిస్తుంది భూమి. ఇక బాధగా చూస్తూ ఉంటాడు గగన్. అసలు భూమి అలా ఎందుకంది? భూమి గగన్ ప్రేమ విఫలమైనట్టేనా? మళ్ళీ భూమి గగన్ ఎలా ఒక్కటవుతారు? భూమిని గగన్ అపార్థం చేసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.